Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము యోహాను సువార్త ఆరవ అధ్యాయం యాభై ఒకటో వచనము. పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము నేనే, ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. ఆమేన్. ఆహారము, Food for life. ఇక్కడ యేసయ్య చెప్పేది జీవాహారము నేనే అంటున్నాడు. యేసయ్య తనను నిజమైన ఆత్మీయ ఆహారంగా ప్రకటిస్తున్నాడు. మానవ శరీరానికి ఆహారము అవసరమై ప్రాణము నిలిచినట్లుగా మన ఆత్మకు కూడా యేసు అవసరము, మన ఆత్మ జీవించాలంటే. రెండవదిగా పరలోకం నుండి దిగివచ్చిన ఆహారంగా మన ప్రభువాన్ని చూస్తున్నాం. యేసయ్య యొక్క మూలము దేవుని దగ్గర, ఆయన పరలోకపు వరము మనిషికి ఇచ్చిన దేవుని దయ మన ప్రభువు. మూడవదిగా ఈ ఆహారం భుజించితే, ఈ పరలోకము నుండి దిగి వచ్చిన ఈ ఆహారాన్ని భుజించితే ఇది శారీరకంగా తినడాన్ని సూచించదు. యేసుపై విశ్వాసం ఉంచడము, ఆయన బోధలను అనుసరించడం ద్వారా మనము ఆయన్ని భుజించినట్లు అవుతుంది. ఈ యొక్క ఆహారాన్ని భుజించిన వాడు వాడెల్లప్పుడూ జీవించును. ఇది శారీరక జీవితానికి కాదు, శాశ్వత జీవానికి సంబంధించిన వాగ్దానము. యేసుపై విశ్వాసం ఉన్నవారికి దేవునితో నిరంతర సంబంధము, పాపాల నుండి క్షమాపణ, మరణానంతరము నిత్య జీవం లభిస్తుందని సూచిస్తా ఉంది. ఆది యందు దేవుడు నరుని సృష్టించి ఏదెను తోట యందు ఉంచినప్పుడు అతని యొక్క ఆహారమునకై జీవవృక్షము యొక్క ఫలమును ఇచ్చెను. నరుడు జీవమునందు నిలిచియుండునట్లును అట్టి జీవమునందు అభివృద్ధి చెంది పరిపూర్ణమగునట్లు నరునికి దానిని సంతోషముతో ఇచ్చెను. జీవవృక్షము యొక్క ఫలమును ఇచ్చిన వాడు ఇశ్రాయేలులకు అరణ్యమునందు మన్నాను ఇచ్చెను. మనకైతే జీవాహారము ఇచ్చిన ఇచ్చి ఉన్నాడు. అట్టి ఆహారము ప్రభు యొక్క వాక్యమై ఉన్నది. అనుదిన జీవాహారము నేడు మనకు దయచేయము, నేడు మాకు దయచేయమని ప్రార్థించుచున్నప్పుడు ప్రభు లేఖన వాక్యమునందు గల సమృద్ధిని అభివృద్ధిని మీకు దయచేయుచున్నాడు. మీ యొక్క ఆత్మయందు బలమును, పౌష్టికతను, శక్తిని దయచేయుచున్నాడు. He gives you strength, nourishment and power in your spirit. దీనిని భుజించకపోవటం వలన అనేక విశ్వాసులు బలము లేకుండా తడబడుచుండుటను చూడగలము. వారు చిన్నపాటి సమస్య వచ్చినా వెంటనే సొమ్మసిల్లిపోవుదురు. వారు మాటి మాటికి క్రిందకు పడిపోవలసిన వారై ఉన్నారు. వారు జీవాహారం భుజించకపోవటకే దానికి గల కారణము. వాగ్దానములను వారు తమకు సొంతము చేసుకొనలేకపోయెను.
They could not make the promises their own. విశ్వాసపు వాక్యములను దృఢముగా పలకలేకపోయిరి. They were unable to speak the words of faith firmly. ప్రభు ఎల్లప్పుడూ తన బిడ్డలకు మిగుల శ్రేష్టమైన దానినే ఇచ్చుచున్నాడు. ఆయుష్కాలమంతయు లేఖన వాక్యములను మీకు ఆహారముగా అమర్చబడి ఉన్నది ఒక బైబిల్ పండితుడు సెలవిచ్చెను. నేను అరవై తొమ్మిది సంవత్సరములుగా లేఖన గ్రంథమును చక్కగా ధ్యానించుచు రుచి చూస్తూ చదివి ఉన్నాను. మరి ఎక్కువగా ప్రభు యొక్క పాదములందు కూర్చుండి లేఖన గ్రంథమును తీర్చున్నప్పుడు నేను ఒక విద్యార్థి వలె నన్ను ఎంచుకొనుచున్నాను. ఒక మనుష్యుడు జ్ఞానాభ్యాసపు ఆకలితో పాఠ్యపుస్తకాలను ఎలాగూ చదువుచున్నాడో అదే విధముగా ఆత్మీయ ఆకలితో దానిని నేను చదువుచున్నానని చెప్పెను. బైబిల్ గ్రంథం సెలవిచ్చుచున్నది, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదిలో ప్రభువారు చెప్తా ఉన్నారు. దేవుడు మీకు లేఖన గ్రంథమును ఒక గ్రంథాలయముగా ఇచ్చి ఉన్నాడు. చరిత్ర పుస్తకము, చట్టాల పుస్తకము, విజ్ఞానపు పుస్తకము, గణిత పుస్తకము, ఆలోచన పుస్తకము, పాటల పుస్తకము అని ఎన్ని రకములైన పుస్తకములు కలవో వాటినంతటిని ఒకటిగా సమకూర్చి పరిశుద్ధ గ్రంథముగా మీ యొక్క హస్తాలకు అందించి ఉన్నాడు. భక్తిహీనుల గుడారములలో నివసించు వెయ్యి దినముల కంటేను నా దేవుని యొక్క పాదముల యందు కూర్చుండి లేఖన గ్రంథమును చదివి ధ్యానించు ఒక దినము శ్రేష్టమని కీర్తనలు ఎనభై నాలుగో కీర్తన పదో చరణంలో మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథం చెప్తున్నది, దేవుని బిడ్డలారా, లేఖన వాక్యములు మీకు శ్రేష్టమైన ఆహారముగా ఉండవలెను. ఆమేన్. ఈ వాక్యము మనకు చెప్పేది ఏమిటంటే, దీని యొక్క సారాంశము, యేసు మన ఆత్మకు పోషకుడైన జీవాహారము. ఆయనను స్వీకరించిన వారికి శాశ్వత జీవము. విశ్వాసము ద్వారానే ఈ జీవం మనకు దక్కుతుంది. యేసు ఆహారము, యేసు జీవము, యేసు రక్షణ, యేసు శాశ్వత జీవానికి ద్వారం. ఈ వాక్యము మన ఆత్మను యేసులో నింపుకోవడానికి పిలుస్తుంది. నేటి ధ్యానమునకై యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఒకటో వచనము, దప్పిగొనిన వారులారా నీళ్ల యొద్దకు రండి, రోకల లేని వారులారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి, రండి, రోకల లేకపోయినను ఏమియు నీయకయే ద్రాక్షారసము పాలను కొనిడి. ఆమేన్. ఈ వాక్యము దేవుడు మన ఆత్మను తన వైపు పిలిచే దివ్య ఆహ్వానము తెలియచేస్తా ఉంది. దప్పికొనిన వారులారా అనగా దేవుని సన్నిధి లేక ఖాళీగా ఉన్న ఆత్మను దేవుడు గుర్తిస్తున్నాడు. నేల యొద్దకు రండి అనగా దేవుడు తన జీవజలమై మన ఆత్మను శుద్ధి చేసి చక్కదిద్దాలని కోరుతున్నాడు. రోకలు లేకపోయినా రండి అనగా కృప దేవుని వరము, దాన్ని మనం సంపాదించుకోలేము, అది పూర్తిగా ఆయన దయ. పాలు ద్రాక్షారసము కొనిడి అంటూ ఉన్నాడు. అనగా పాలు మన ఆత్మకు దేవుడిచ్చే పోషణను సూచిస్తే, ద్రాక్షారసము పరిశుద్ధాత్మలో లభించే ఆధ్యాత్మిక ఆనందాన్ని సూచిస్తుంది. ఈ వాక్యపు గుండె పలికే సందేశం ఏమనగా, నీ ఆత్మ దివ్య ప్రేమ కోసం ఆకలితో ఉందా? నా దగ్గరకు రా అని ప్రభు పిలుస్తా ఉన్నాడు. నేను నీ దాహాన్ని తీర్చే నీరునంటా ఉన్నాడు. నీ బలహీనతను బలపరిచే పాలు అంటా ఉన్నాడు. నీ హృదయాన్ని నింపే ఆత్మీయ ఆనందమై ఉన్న ద్రాక్షారసం అంటున్నాడు. దేవుడు చెప్పేది, నీ దగ్గర ఏమీ లేకపోయినా నన్ను పొందటానికి అదే సరిపోతుంది, నా దగ్గరకు రా అంటున్నాడు. నా వద్దకు తిరుగు అంటా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. దేవా, ఏదెను తోట యందు నరుని చేసి ఆహారమునకై జీవవృక్ష ఫలమును ఇచ్చినందుకు స్తోత్రముల తండ్రి. అరణ్యములో ఇశ్రాయేలు వారికి మన్నాను ఇచ్చి మాకు జీవాహారమునిచ్చిన దేవా నీకు స్తోత్రములనైనా. వాక్యమనే జీవాహారములో బలమును, పౌష్టికతను, శక్తిని ఇచ్చిన ఆత్మదేవా నీకు స్తోత్రములు. ఆ వాక్యమును మా ఆయుష్కాలమంతయు సరిగా చదివి నిలకడగా జీవించు కృపనిమ్ము తండ్రి. వాక్యమును ఆసక్తితో చదివి లేఖనములను గ్రహించు జ్ఞానము నిమ్ము తండ్రి. భక్తిహీనులతో గడుపట కంటే నీ ద్వారమునొద్ద నుండుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని చెప్పిన తండ్రి నీకు స్తోత్రములు దేవా. మా వద్ద రోకలు లేకున్నా నీవిచ్చు నీరు ఆహారము త్రాగి తిను ధన్యత నిమ్ము తండ్రి, నీకు స్తోత్రములు. మా జీవిత కాలమంతయు నీ వాక్యమును చదువుతూ నీకు లోబడి జీవించు ధన్యత నిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.